చిత్తూరు జిల్లా వీకోటలో అక్రమంగా కర్ణాటక మద్యాన్ని సరఫరా చేసే ముఠాను పట్టుకున్న పోలీసులు. వాహనంతో సహా మద్యం విలువ సుమారు ఆరు లక్షలు ఉంటుందని అంచనా వేసిన పలమనేర్ డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి కర్ణాటక మద్యంతో పాటు వాహనం సైతం సీజ్ చేశారు. ఇందుకు సంబంధించి పలమనేర్ డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, వీకోట సీఐ లింగప్ప వారి సిబ్బందితో ఉదయం ఆరు గంటలకు రాబడిన సమాచారం మేరకు బయలుపల్లి క్రాసు వద్ద ఎర్టిగా వాహనంతో సుమారు లక్ష రూపాయల విలువ చేసే అక్రమ మద్యాన్ని తరలిస్తున్న వారిని పట్టుకున్న పోలీసులు ముద్దాయి అరుణ్ రెడ్డి, వసంత్ కుమార్ రెడ్డి పోలీసుల నుంచి తప్పించుకుని పరారయ్యారు. వీరిపై పలు పోలీస్ స్టేషన్లలో పలు కేసులు ఉన్నాయి. ఇతను వీకోట, భైరవపల్లి, పలమనేర్, రామకుప్పం పరిసర ప్రాంతాల్లో సరఫరా చేస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. నిందితుడి వద్ద సుమారు ఆరు లక్షల విలువ గల వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ప్రజలకు మరో విజ్ఞప్తి, ఎన్నికల సమయం దగ్గరికి రావడంతో కర్ణాటక నుంచి ఎవరైనా అక్రమ మద్యం తరలిస్తే వారిపై పీడియాట్ కేసు నమోదు చేస్తామని, ఎవరైనా అక్రమ మద్యం తరలిస్తే పోలీసులకు సమాచారం అందించాలని ఆయన మీడియా ద్వారా కోరారు.
అయ్యయ్యో.
చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ దినం వీకోట ఇన్స్పెక్టరు వాళ్ళ సిబ్బందితో పాటు రాబడిన సమాచారం మేరకు బైరుపల్లి క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఈ కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఎర్టిగా కారు పోలీసులను చూసి రిటర్న్ తీసుకొని పోతుంటే అందులో నుంచి ఒక వ్యక్తి దిగి పారిపోవడం జరిగింది. వెంటనే మన వాళ్ళు దాన్ని చేజ్ చేసి పట్టుకుంటే అందులో అతని పేరు అరుణ్ కుమార్ రెడ్డి అని తెలిసింది. ఇతనిది వచ్చేసి కవ్వంపల్లి గ్రామము, రామకుప్పం మండలము. సో అతను ఇంటరాగేట్ చేయడం వల్ల ఇంటరాగేషన్లో వాళ్లకు రిలేటివ్, సో తర్వాత స్నేహితుడైనటువంటి వసంత కుమార్ రెడ్డి ఇతను చాలా సంవత్సరం చాలా రోజుల నుంచి ఈ యొక్క కర్ణాటక సంబంధించిన సాచెట్స్ ఏవైతే టెట్రా ప్యాకెట్స్ సంబంధించి ఇక్కడ విలేజెస్లో వీకోట వీకోట, రామకుప్పం, తర్వాత శాంతిపురం, బైరెడ్డిపల్లె, ఇంకా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మేము అమ్మిస్తున్నాను, మీకు ఏదైనా ఉంటే సహాయం చేస్తానని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. ఇతను కూడా మెల్లగా అప్పుడప్పుడు తీసుకొచ్చుకుంటా ఒక సిక్స్ మంత్స్ నుంచి కూడా వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఇది తీసుకొచ్చుకొని ఎక్కువ అక్కడ ఎంఆర్పి రేట్స్తో కొనుక్కొని ఇక్కడికి వచ్చి హై రేట్స్తో అమ్ముకోవడం జరిగింది.
సో ఆ విధంగా అతను ఇంట్రాగేషన్లో మాకు చెప్పిన తర్వాత ఈ వసంత కుమార్ రెడ్డి పారిపోవడం జరిగింది, మాకు దొరకలేదు, ఇది అబ్స్టాండింగ్. సో ఇతను ఏటు ఇతను మెయిన్ కింగ్ పిన్ దీనికి సంబంధించి. సో ఇతను పట్టుకోవడానికి మన టీమ్స్ పోయినాయి. తర్వాత వెహికల్లో మారుతి ఎర్టిగా వెహికల్లో చేస్తే ఇరవై ఎనిమిది అట్టపెట్టెల్లో ఈ యొక్క సాచెట్స్ ఉన్నాయి. అందులో ఇరవై మూడు అట్టపెట్టెల్లో ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విక్సీ ఉన్నవి. అదేవిధంగా ఐదు అట్టపెట్టెల్లో ninety M L Amrut silver cup Indian brandy వాళ్ళకి సంబంధించేవి ఉన్నాయి. ఈ చిన్న చిన్న ninety M L packets, tetra packets. So మొత్తం టోటల్గా దీని కాస్ట్ వచ్చేసి one lakh three thousand four ninety five rupees వాళ్ళ ఎంఆర్పి రేట్ ప్రకారము వాళ్ళు కొనుక్కొని ఇక్కడికి వచ్చి ఈ పల్లెల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఈ యొక్క కర్ణాటక మద్యాన్ని ఇక్కడ తీసుకొచ్చుకుంటున్నారు. సో ఇతన్ని అరుణ్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. తొందరలోనే ఆ వసంత కుమార్ రెడ్డిని కూడా పట్టుకోవడం జరుగుతుంది. ప్రెస్ ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైతే ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కర్ణాటక రాష్ట్రం నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎవరైనా ఇక్కడ తరలించినట్టయితే వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఎవరైతే ఇది అక్రమంగా చేస్తున్నారో వారిపైన పీడీ యాక్ట్ కూడా ప్రపోజ్ చేస్తామని చెప్పేసి పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయొద్దని చెప్పేసి పల్లెల్లో కూడా చెప్పడం జరుగుతుంది పోలీ ప్రెస్ ద్వారా. ప్రెస్ వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం.